హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. ఈరోజు happy మా వంటిల్లు నా vlogsలో నేను మీకు చేసి చూపించబోయే చాలా సింపుల్ రెసిపీ అండి, డ్రై ఫ్రూట్స్ తో రవ్వలడ్డు. ఒక్కసారి ట్రై చేయండి. ఇంట్లో తినడానికి స్వీట్స్ ఏమీ లేనప్పుడు చాలా సింపుల్గా చేసుకునే లడ్డు అండి. ముందుగా మీకు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇంకా బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ప్లీజ్. ravvaladdu చేసుకోవడానికి ముందుగా మనం చేయవలసిందల్లా పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో గీ వేసుకొని బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకొని నేతిలో బాగా వేయించుకుందామండి. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. చూడండి, ఇలా వేగిపోయిన తర్వాత ఈ రవ్వని మనం ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఈ బౌల్లోకి తీసుకున్న వెంటనే ఇమీడియట్గా ఒక కప్పు షుగర్ కూడా యాడ్ చేసేసి బౌల్లో పెట్టుకుందామండి. మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకొని జీడిపప్పు, కిస్మిస్, బాదం కొద్దిగా పీసెస్గా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా మళ్ళీ నేతిలో వేయించేసుకుందామండి. బాగా బాగా వేగినయ్యి. ఈ వేగిన డ్రై ఫ్రూట్స్ని కూడా తీసుకొని మనం రవ్వ మిశ్రమంలో వేసుకుందాము. వేసుకొని బాగా కలిపి ఒక స్పూన్ ఇలాచీ పొడి కూడా యాడ్ చేసుకుందామండి. కొంచెం బాగా స్పూన్తో కలుపుదాము, ఎందుకంటే వేడిగా ఉంటుంది. తర్వాత బాగా కలిపిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉండగానే కాచి చల్లార్చిన పాలు కొంచెం లైట్గా ఇలా చల్లుకొని మనం దాన్ని ఉండల మాదిరిగా చేసుకోవాలండి, లడ్డూలాగా. అంతే, ఎంతో సింపుల్గా టేస్టీగా ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి రవ్వ క్వాంటిటీ తక్కువ, డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఉన్నాయి దాంట్లో. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఏదైనా జర్నీలో కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి, మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.